Welcome to A nine T V. B C action plan రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరిధిలో ఓబీ ఎంఎంఎస్ స్వయం ఉపాధి పథకం కింద బ్యాంకులకు కేటాయించిన రుణాల మంజూరు లక్ష్యాలను పూర్తి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బ్యాంకర్లను ఆదేశించారు. ఒంగోలు కలెక్టరేట్ లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా Backward Classes Service Cooperative Society Limited ఆధ్వర్యంలో బీసీ యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కింద ఓబీ ఎంఎంఎస్ స్వయం ఉపాధి పథకం అమలుపై ప్రత్యేక జిల్లా సంప్రదింపుల కమిటీ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బీసీ యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కింద ఓబీ ఎంఎంఎస్ స్వయం ఉపాధి పథకంలో భాగంగా పేద కుటుంబాలు ఆర్థిక అభివృద్ధి సాధించేలా జిల్లాకు పదకొండు వందల తొంభై ఐదు యూనిట్లు, అలాగే ఆర్థికంగా వెనుకబడిన కులాలకు సంబంధించి ఓబీ ఎంఎంఎస్ స్వయం ఉపాధి పథకం కింద జిల్లాకు నాలుగు వందల ఎనభై మూడు యూనిట్ల మంజూరు కావడం జరిగిందన్నారు. అలాగే నిరుద్యోగ యువకులకు రాష్ట్ర ప్రభుత్వం జనరిక్ మెడికల్ షాపులు ఏర్పాటు చేయడం జరుగుతోందని, యూనిట్ కాస్ట్ ఎనిమిది లక్షల రూపాయలుండగా సబ్సిడీ నాలుగు లక్షల రూపాయలు, బ్యాంకు రుణం నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతోందన్నారు. ఈ సమావేశంలో B C corporation E D Venkateswararao, L D M Ramesh, బ్యాంకర్లు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ యాక్షన్ ప్లాన్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా బీసీ వెల్ఫేర్ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా economically weaker section action plan. So based on that మనకి స్టేట్ నుంచి టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఇప్పుడు ఒక షెడ్యూల్ తయారు చేసి మీ అందరూ కూడా కమ్యూనికేట్ చేసి ఉన్నారు. అందరూ చూసారా ఇది ఒకసారి? So bank wise, branch wise targets మనము పెట్టి ఉన్నాము. ఈ రోజు స్పెషల్ డిసిసి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము, అప్రూవల్ కూడా అవుతుంది. తర్వాత మీకు బ్యాంక్ అఫీషియల్స్ మనకు ఏదైతే ఇక్కడ fourth and fifth step scrutiny of the eligibility and then joint level field verifications. So ఇవి రెండు కూడా మనకు డేట్ ఫిక్స్ చేసి ఉన్నాము. సెవెంటీన్ నుంచి నైన్టీన్ స్క్రూటినీ, ట్వంటీ నుంచి twenty four joint field level verification. So దీంట్లో మీ రోల్ చాలా చాలా important to start with. So మనము ముందే ఎవరెవరు బెనిఫిషరీస్ వచ్చి ఉన్నారో వారికి వెరిఫికేషన్స్ చేసుకోవడం, అదేవిధంగా ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్స్. సో ఇది కొద్దిగా ప్రాపర్ గా డిలే కాకుండా చేసుకోవాలి. అదేవిధంగా మిగతా దీంట్లో టైంలో వాళ్ళకి లోన్ మీరు శాంక్షన్ చేయడం, సో అవి అన్ని కూడా that would be the follow process లో ఇవి అన్ని కూడా ఉంది. సో మనకు ఏదైతే మనం యాక్షన్ ప్లాన్ అయితే చాలా పకడ్బందీగా పక్కాగా రెడీ చేసుకోవడం జరిగింది. It is the most realistic because ఎక్కడెక్కడ ఏ మండల్స్ లో పాపులేషన్ ని బట్టి చేసి ఉన్నాము. So accordingly we had meeting with M P Os, అందరికీ కూడా మీటింగ్ పెట్టి వారు కూడా చెప్పడం జరిగింది, అంటే బెనిఫిషరీస్ ని ఎలా ఉంది. So selection of beneficiaries won't be a problem.
సో మీ లెవెల్ నుంచి మీకు ఏదైతే మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్రెడీ మీకు తెలుసు. మరొకసారి కూడా మీకు ఈడీ గారు, అదేవిధంగా ఎల్డిఎం గారు కూడా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. And this is not something new. మీకు అయితే ఇలా ఇటువంటి ప్రాజెక్ట్స్ లోన్ శాంక్షన్ చేయడం, ఇది ఇటువంటి ప్రపోజల్స్ ని స్క్రూటినీ, ఇవన్నీ కూడా మీకు అలవాటు అయింది. Only my request to all of you ఎక్కడ కూడా డిలే లేకుండా, అదేవిధంగా జెన్యూన్ కేసుగా ఉండి సమ్ లేమ్ రీజన్స్ వారికి చెప్పి ఢిల్లీ అంటే రిజెక్ట్ చేయకుండా ఉండాలి. These are the only two concerns. మిగతా అన్ని కూడా ఆటోమేటిక్లీ జరుగుతాయి.
పాయింట్ రెండు ఎనిమిది కోట్లు మొత్తం పదకొండు వందల తొంభై ఐదు మందికి గాను ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు బీసీ యాక్షన్ ప్లాన్ లో బీసీఏ బి డిఈ కేటగిరీకి సంబంధించి నాలుగు కేటగిరీకి సంబంధించి పదకొండు వందల తొంభై ఐదు మందికి ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు లక్షలు అంటే ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు మనం నిధులు మీ బ్యాంక్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. ఇది ఆల్రెడీ మీకు ఇచ్చినటువంటి సబ్సిడీ బ్యాంకులో టోటల్ అవుట్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బీసీలకు సంబంధించి. రెండో అంశము బీసీలోనే జనరిక్ మెడికల్ షాప్ కొత్తగా మనకి ప్రభుత్వం వారు జనరిక్ మెడికల్ షాప్ ఇంట్రొడ్యూస్ చేయాలని నిరుద్యోగ యువతి యువకులు బీసీల్లో స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎనిమిది లక్షల కోట్ల అవుట్లే, దాంట్లో మొదట నాలుగు లక్షల సబ్సిడీ, నాలుగు లక్షల బ్యాంకులో ఉంటుంది. దీనికి సంబంధించి మొత్తం మన జిల్లాలో బీసీఏకి సంబంధించి ఎనిమిది యూనిట్లు, ముప్పై రెండు లక్షల సబ్సిడీ, ముప్పై లక్షల బ్యాంకులు, మొత్తం అరవై నాలుగు లక్షలు. బీసీబీకి ఆరు, దీనికి సంబంధించి నలభై ఐదు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు సబ్సిడీ, ఇరవై నాలుగు లక్షలు బ్యాంకులు. బీసీడీకి ఎనిమిది యూనిట్లు, అరవై నాలుగు లక్షలు, మొత్తం ముప్పై రెండు లక్షల సబ్సిడీ, ముప్పై రెండు లక్షలు బ్యాంకులు. బీసీఈకి సంబంధించి రెండు యూనిట్లు, మొత్తం ఎనిమిది లక్షల సబ్సిడీ, ఎనిమిది లక్షలు బ్యాంకులు, మొత్తం పదహారు లక్షలు. రెండు యూనిట్లు సంబంధించి మొత్తం కూడా మనము పదహారు లక్షలతోటి ఈ యొక్క యాక్షన్ ప్లాన్ ని పొందుపరుచుకొని మొత్తం ఇరవై నాలుగు యూనిట్లు గాను ఒక one point nine two crores total outlay generic medical shop సంబంధించి బీసీలకు సంబంధించి మనము ఈ రోజు మీ ముందు జరిగింది.
కొత్తగా బీసీ కార్పొరేషన్స్ ద్వారా వెనుకబడిన వర్గాలకి, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రవర్ణ పేదలకు కూడా ఈ కార్పొరేషన్స్ ద్వారా ప్రభుత్వం ఒక ఫిఫ్టీ పర్సెంట్, అదేవిధంగా బ్యాంకర్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోను, కొన్ని ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ ని లిస్ట్ అవుట్ చేశారు. ఈ లిస్ట్ అవుట్ చేసిన యాక్టివిటీస్ లో ఆ యాక్టివిటీని బట్టి ఒక అప్రాక్సిమేట్ ప్రాజెక్ట్ కాస్ట్ కూడా నిర్ణయించడం జరిగింది. నిర్ణయించినటువంటి ప్రాజెక్ట్ కాస్ట్ లో fifty percent amount bank loan రూపంలోను, fifty percent amount ని ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి విధి విధానాలు ఖరారు చేయడం, ఆ విధి విధానాలని మన డిసిసిలో మీటింగ్ లో పెట్టి మన గౌరవ కలెక్టర్ గారు డిసిసి చైర్మన్ గా గౌరవ కలెక్టర్ గారి అప్రూవల్ తీసుకున్న తర్వాత అన్ని బ్యాంకర్స్ కి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళు తీసుకున్న అప్లికేషన్ ఎయిటీన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఇరవై ఒక సంవత్సరం ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలి, అది ఇల్లు కానీ వాళ్ళకి ఎందుకు మనం తీసుకునేది, డిఫాల్టర్ అయ్యారా అని,
కమిషనర్స్ సభలు నిర్వహించి అర్హులైనటువంటి బెనిఫిషియరీస్ ని గుర్తించి ఆ బెనిఫిషియరీస్ ఎవరైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళని ఆ దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్ బ్రాంచెస్ కి లిస్ట్ పంపించడం
సో అన్ని దీంట్లో వాళ్ళని.
ఎంపీడీఓ పంపించేస్తాం.
జరుగుతుంది. మనకున్నటువంటి మీ మీ బ్యాంకులో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధి విధానాలన్నింటినీ పూర్తిగా ఫాలో అవుతూనే ఈ బెనిఫిషియరీస్ కి లోన్స్ ఇవ్వడం లోన్స్ ఇవ్వాలి అనేది మన గవర్నమెంట్ యొక్క లక్ష్యం.
లోన్